ధర్మో రక్షతి రక్షిత పూర్తి శ్లోకం మనుస్మృతి ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు నుండి ధర్మాన్ని అనుసరించేవారిని ధర్మం రక్షిస్తుందని తెలుపుతుంది. ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షిత తస్మాద్ధర్మో న హంతవ్యో మానో ధర్మో హతో వధీత్. ఈ శ్లోకం ప్రకారం ధర్మాన్ని నాశనం చేసేవారిని ధర్మం నాశనం చేస్తుంది. కాబట్టి ధర్మాన్ని ఎప్పుడూ నాశనం చేయకూడదు. పూర్తి శ్లోకం దేవనాగరి లిపిలో ధర్మో రక్షతి రక్షిత, తెలుగు లిపిలో ధర్మో రక్షతి రక్షిత. పూర్తి మనుస్మృతి శ్లోకం ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షిత తస్మాద్ధర్మో న హంతవ్యో మానో ధర్మో హతో వధీత్. అర్థం: ఒకటి, ధర్మాన్ని అనుసరిస్తే అది మనల్ని రక్షిస్తుంది. రెండు, ధర్మాన్ని రక్షించని వారిని ధర్మం రక్షించదు. బదులుగా ధర్మాన్ని విడిచిపెట్టిన వారిని ధర్మమే నాశనం చేస్తుంది. ఇంకా మూడు, అందుకే ఎల్లప్పుడూ ధర్మాన్ని రక్షించుకోవాలి. అలా చేస్తేనే ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఈ సూక్తి సరైన నీతి మరియు ధర్మాన్ని ఆచరించడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది.